నమస్తే, మీ పేరు?
నా పేరు ఉమామహేశ్వరి అండి, నాలుగో డివిజను.
నాలుగు. ఎలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి చూస్తున్నారు. ఈరోజు అక్క చెల్లెమ్మల కోసం నేను నూట ముప్పై బటన్లు నొక్కాను, సంక్షేమ పథకాలు ఇచ్చాను అని చెప్పి వచ్చే ఎన్నికల్లో వాళ్ళే సిద్ధంగా ఉన్నారు నా కోసం పనిచేయడానికి అని చెప్పి అంటున్నారు కదా, ఏమంటారు?
ఏమండి, ఆయన మాటలకి చేతలకి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఆడవాళ్ళకి అన్నీ చేశాను చెందానని చెప్పేసి పథకాలు ఇచ్చాను అంటున్నారు. పది మందిలో ఒకరికిద్దరికి అందుతున్నాయి కానీ అందరికీ అందట్లేదు. నూరు శాతం అందిన వాళ్ళకే కదా మనం ఓటేసి ప్రజాస్వామ్యాన్ని మనం గెలిపించుకోవాలని మనం చూస్తాం. ఆయన చేసిన పథకాలన్నీ కూడా ముందు ఇచ్చేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ, మాటలకే పరిమితం కానీ చేతల్లో లేదని మేము భావిస్తున్నాం. ఒకసారి ఒకసారి అని చెప్పేసి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని జనాలకి నాశనం చేశారు తప్ప, ఇప్పుడు చూసుకున్నాండి మన ప్రభుత్వంలో, ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో పిల్లలకి ఎంత అసలు వాళ్ళ చదువులు ఏమో కానీ వాళ్ళ చెడు మార్గంలోకి ఎక్కువగా ప్ర ప్రయత్నించి ఎక్కువగా చేస్తున్నారు. వాళ్ళ దృష్టి అంతా చెడు దాంట్లోనే ఉంది కానీ మంచిగా ఉపయోగపడట్లే. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అనుకుంటున్నారు కానీ స్కూల్కి కాదు, వాళ్ళు ఎక్కువగా గంజాయికి వీటికి అలబడి చెడు మార్గంలో నడుస్తున్నారని మా ఉద్దేశం.
అంటే గారు అంటే ఈరోజు భువనేశ్వరి గారు నిజం గెలవాలంటే కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఎలక్షన్ కూడా ఉల్లంఘించారు, ఆవిడ చెక్కులు పంపిణీ చేస్తున్నారు, ఓట్లు కొంటున్నారు, ఇలా మహిళల ఓట్లు కూడా అని చెప్పి ఆవిడ మీద ఎన్నో నిందలేస్తూ ఉన్నారు కదా, ఏమంటారు?
ఏం నేను నిందలు వేస్తారు ప్రతి ఒక్కళ్ళు, ప్రజాస్వామ్యంలో పనిచేసే ప్రతి ఒక్కళ్ళ మీద, మహిళల మీద కానీ జెంట్స్ మీద కానీ ఎక్కువ వేస్తున్నారు. ఇదేంటంటే అంత అబద్ధము. ఎంతవరకు ఓట్లు కొంటాము ఇదే మాట్లాడుతున్నారు కానీ నిజాయితీగా మేము తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా మా స్వస్థగా మేము వచ్చి మేము పనిచేయడమే కానీ డబ్బులు ఇస్తారని చెప్పి మేము చెయ్యం. మా మేము ఉన్న తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా అసలు అభిమానంతో చంద్ర నారా అంటే నారా చంద్రబాబు గారి ప్రభుత్వంలో నారా లోకేష్ గారు లోకేష్ అమ్మ లోకేష్ గారి భువనేశ్వరమ్మ కానీ ఇప్పుడు పా పాదయాత్ర చేస్తున్నారు, వస్తున్నారంటే పరామర్శిస్తున్నారంటే వాళ్ళు ఏంటంటే ఇలా హార్ట్ అటాక్ వచ్చి మొన్న చంద్రబాబు నాయుడు గారు చని అరెస్ట్ అయినప్పుడు హార్ట్ అటాక్తో చనిపోయిన వాళ్ళందరినీ పరామర్శిస్తాకు వచ్చారు మేడం గారు.
అంటే ఈరోజు మహిళలకి నేను డ్వాక్రా రుణాలు ఇచ్చాను సున్నా వడ్డీలుగా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
ఆ సున్నా వడ్డీలు ఎంతవరకు వస్తున్నాయండి? అసలు ఈ పోయిన సంవత్సరం వేస్తానని ఎంతవరకు రుణమాఫీనే పడలేదు. చేయూత ఇస్తానన్నారు, చేయూత బటన్ నొక్కానన్నారు, ఎంతవరకు ఎవరికి రాలేదు, మహిళలకి ఎవరికి అందలేదు. చెప్పడం వరకే కానీ చేతల్లో ఏమీ కనిపించలేదు, చేతల్లోనే ఏమీ కనిపించలేదండి. చెప్పడం వరకే కానీ చేతల్లో ఏమీ లేదు. చేయూత అన్నది వేసాను అంటున్నారు, బటన్ నొక్కాను అంటున్నారు, ఇంతవరకు ఎవరికి రాలా. అలాగే డ్వాక్రా మహిళలకు కాడ రుణమాఫీ చేసామంటున్నారు, ఇంతవరకు కాడ డ్వాక్రా గ్రూపులకే ఇంకా ఇంతవరకు డబ్బులు పడలేదు. ఇవన్నీ అబద్ధాలే కదా, అసత్యాలని మేము చెప్తున్నాం.
అంటే ఆయన ఈరోజు బస్ యాత్ర చేస్తున్నారు కదా, నేను సిద్ధం ఎన్నికల్లో గెలవడానికి అని చెప్పి సవాల్ చేస్తున్నారు, ఏమంటారు?
సవాల్ చేస్తే చేయనివ్వండి, రేపు తీర్పు వచ్చింది కదా, ప్రజలే ఇస్తారు ఆ తీర్పు. రేపు ఫ్యాన్ గుర్తుకేస్తారో సైకిల్ గుర్తుకేస్తారో ప్రజలే ఇస్తారు తీర్పు. ప్రజలు ఈసారి కంపల్సరీగా టీడీపీకే వేసి గెలిపిస్తారని మేము కోరుతున్నాం.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ అంటూ కూడా మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి అనడం, ఇవన్నీ తీరుస్తారంటారా? ఏమంటారు?
కంపల్సరీ చంద్రబాబు గారు చెప్పింది అది ఏదైనా సరే చేసి చూపించారు. అంతకుముందు కూడా రెండు వేలు ఉన్న పెన్షన్, వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేశారు ఎలక్షన్ ముందు. అట్లాగే ఏదైనా ఆయన మాట ఇచ్చారంటే నిలబెడతారు, చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఇప్పుడు ఉద్యోగాలు రావడానికి కానీ కంపెనీలే రావాలన్నా సరే విదేశాల నుంచి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు ఆయన, అవన్నీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఈయన చేసే సమర్థత లేదు, మాటలు చెప్పడమే కానీ చేతల్లో లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తారు, మేము నమ్ముతున్నాం.